మన కడప అమీన్ పీర్ దర్గా ఉరుస్ వీడియోలు మీరు ప్రతి ఒక్కరు చూసే ఉంటారు. ఇంకా మన కడప అమీన్ పీర్ దర్గా ఉరుస్ కి ఏ ఏ సెలబ్రిటీస్ వచ్చారో ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే ఇచ్చాను. మన కడప అమీన్ పీర్ దర్గా ఉరుస్ ఎప్పుడు లేని విధంగా ఈసారి చాలా ఘనంగా చేశారు. ఈ విషయం మీ అందరికీ తెలిసే ఉంటుంది, కానీ ఈ విషయం మాత్రం చాలా మందికి తెలియకపోవచ్చు. ఆ విషయం ఏంటో నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. మన కడప అమీన్ పీర్ దర్గా ఉరుస్ కి ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఇలా ఎక్కడెక్కడి నుంచో లక్షలాది మంది వచ్చారు. వాళ్ళందరికీ ఉండనికి అకామిడేషన్ ఎవరిచ్చారో తెలుసా? మన ఆరిఫుల్లా హుసేని సాహెబ్ గారు అయితే ఇచ్చారు. ఈవెన్ 1 రూపీ కూడా తీసుకోకుండా ఫ్రీ అకామిడేషన్ అయితే ఇచ్చారు. ఇంకా అలాగే అకామిడేషన్ తో పాటు జరిగిన 10 రోజుల ఉరుస్ లో రోజుకి 2 పూట ఫుడ్ అయితే ఫ్రీగా పెట్టారు. అది కూడా ఒక్క పూటకు 80,000 మంది జనాభాకైతే ఫ్రీ ఫుడ్ పెట్టారు. ఇంకా జరిగిన 10 రోజుల ఉరుస్ లో ఫ్రీ మెడికల్ చెకప్ అయితే పెట్టారు. అది కూడా 12,400 మందికి ఫ్రీ చెకప్ తో పాటు మెడిసిన్ ఫ్రీ పెట్టారు. ఇలాగే ఎన్నెన్నో మంచి మంచి పనులతో అయితే మన ఆరిఫుల్లా హుసేని సాహెబ్ గారు అయితే చేశారు. మరిన్ని ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ ని ఫాలో అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ మీకు నచ్చినట్లయితే ఒక్కసారి కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి.